మీలో చాలామంది అంటున్నారండి, ఖమ్మం టు వైరా రోడ్ ఈనాడు ఆఫీస్ దగ్గరలో తక్కువ ధర ప్లాట్ కావాలంటున్నారు. మీకోసమే నేను తీసుకొచ్చానండి. వీడియో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది. ఓకేనా? హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇటు కాల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం తక్కువ ధర ప్లాట్స్ ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా తీసుకొస్తుంటాను. మీకు నచ్చిన ప్రాపర్టీని చూడొచ్చు. హ్యాపీగా నాకు ఫోన్ చేసి మీరు వచ్చి ప్లాట్ చూడండి. నచ్చితే వెంటనే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. లింక్ డాక్యుమెంట్, ఈసీ, ఓకేనా, సేల్ డీడ్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ మనం దగ్గరికి వెళ్తున్నామండి ప్లాట్ దగ్గరికి. ఈ రోడ్డు వచ్చేసి మనకి కొదుమూరు దగ్గర దేవరపల్లి హైవే ఉంటుందండి. ఆ దేవరపల్లి హైవేకి ఈ రోడ్డు కనెక్ట్ అవుతుంది. మీరు స్ట్రైట్గా చూసేది పుట్టకోట పదిహేనవ డివిజన్ కార్పొరేషన్లో నేను తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే అదేవిధంగా మీకు వచ్చేసి కాన్రాయ్ కానివ్వండి, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా మీకు వచ్చేసి ఖమ్మం న్యూ కలెక్టరేట్కి ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా వైరా రోడ్డు, సూర్య ఖమ్మం టు సూర్యాపేట దేవరపల్లి హైవే, కొత్త బస్ స్టాండ్కి ఏడు కిలోమీటర్ దూరంలో, ఇలా ఒకటి కాదండి, ఈ సరౌండింగ్లో మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. మీకు చెప్పాలంటే ఈ పుట్టకోట మరో మధుర నగర్ మమత రోడ్ అవ్వబోతుంది. రైట్ సైడ్ వెళ్తే కాన్రాయ్ ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా మమత మెడికల్ కాలేజీ కొల్లగూడానికి వెళ్ళిపోతాము, అల్లీపురం కూడా వెళ్ళిపోతాము. మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. మీకు ప్లాట్ చూపిస్తున్నానండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా ప్లాట్ మొత్తం చూడండి. మీకు తక్కువ ధర ప్లాట్ తీసుకొచ్చానండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇద్దరు ఉంటే మట్టుకి ఈ ప్లాట్ తీసుకోవచ్చు. ఇద్దరు ఉంటే అవకాశం, ఒక్కళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే మేము ఇద్దరు ఉన్నామంటే ఇద్దరు హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు చూస్తున్నారు కదా, ఇదే ప్లాటు. సో చూడండి హ్యాపీగా, మీకు నేను మంచి ఇద్దరు కలిపి నేను ఇప్పిస్తా. ఒకసారి ప్లాట్ కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసి మీరు నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాటు మీకు నచ్చుతుంది. ఓకేనా? ఓకే, మనం ప్లాట్ దగ్గరికి వచ్చేసామండి. ఆల్రెడీ ఇది D T C P approved plot, loan వస్తుంది, clear property, spot registration, link document, sale deed, E C అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఓకే, ప్లాట్ కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నూట పది గజాలు పదిహేను లక్షల అరవై రెండు వేల రూపాయలు మాత్రమే. ఇది నమ్మలేకపోతున్నారా? అవునండి, మీకోసం తీసుకొచ్చాను. నూట పది గజాలు కొనండి, కేవలం పదిహేను లక్షల అరవై రెండు రూపాయలు కట్టండి. అంటే దీంట్లో ఒక కండిషన్ ఏంటంటే, మీరు ఇద్దరు ఉంటే చెరు నూట పది నూట పది తీసుకుంటే ఒకటేసారి రిజిస్ట్రేషన్ పెడతాం మనం. లేదండి నేను ఒక్కనే ఉన్నా, హ్యాపీగా ఒక్కళ్ళు ఉంటే రెండు వందల ఇరవై గజాలు తీసుకోవచ్చు. ముప్పై ఒక్క లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు అవుతుంది. థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ బిట్టు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఓకేనా ఇద్దరున్నామండి, నూట పది నూట పది తీసుకున్నామంటే రెండు వందల ఇరవై గజాలు మీకు పదహారు పాయింట్ ఫైవ్ వెడల్పు వస్తుంది, లోతు వచ్చేసి అరవై వస్తుంది. ఓకేనా, గమనించండి. ఎలా ఉంది ప్లాట్? బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు కనిపిస్తున్నప్పుడు ఫోన్ చేసి ఈ తక్కువ ధర ప్లాట్ మీ సొంతం చేసుకోండి. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much.